హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరా ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేలైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, ఏ వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో స్క్రీన్ పైన Venky Manuboti అనేది నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మనకి బక్రీద్ పర్పస్ మీద మొత్తం 48 పెద్ద పొట్టేళ్ళు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. 48 పెద్ద పొట్టేళ్ళు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇటు వయసు అనేది మనకి అన్న వాళ్ళు చెప్పలేదు. నాకు తెలిసినంత వరకు సంవత్సరం అనేది దాటుంటాయి. దగ్గర దగ్గర మనకి 2 పళ్ళు అనేది వేసి ఉంటాయి. బక్రీద్ పర్పస్ మీద ఇవి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కింద టైటిల్లో పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. ఈ మొత్తం మనకి 48 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ 48 పొట్టేళ్ళు లైవ్ అనేది మన వచ్చేసి 40 నుంచి 50 కిలోలు వస్తాయని చెప్తున్నారు. 40 నుంచి 50 కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ ఉంటాయన్న అని చెప్తున్నారు. కాబట్టి మనకి జత ప్రైజ్ అనేది 41,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే బక్రీద్ పర్పస్ మీద కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కర్ణాటక దగ్గర, విలేజ్ పేరు అయితే కరెక్ట్గా ఐడియా లేదు, గుర్తు రాలేదు నాకు. ఆ కర్ణాటక దగ్గర మనకి ఏదో ఊరు మొలకల చెరువు దగ్గర నుంచి 30 కిలోమీటర్లు, కదిరి నుంచి 50 కిలోమీటర్లు అనేది వస్తుంది. ఆ విలేజ్ పేరు అనేది కరెక్ట్గా ఐడియా లేదు. కింద అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. బక్రీద్ పర్పస్ మీద మనకి ఇలాంటి పొట్టేలు చాలామంది అడుగుతున్నారు. కానీ మన చుట్టుపక్కల అయితే మా ఈ విలేజ్ల్లో ఎక్కడా లేవు. కాబట్టి ఇలాంటి పొట్టేలు కట్టలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఈ కట్ట మొత్తం 48 పొట్టేళ్ళు జత ప్రైజ్ అనేది మనకి 41,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది, బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ మనకి కర్ణాటక దగ్గర మొలకల చెరువు దగ్గర నుంచి 30 కిలోమీటర్లు, కదిరి నుంచి 50 కిలోమీటర్లు వస్తుందని చెప్పున్నారు. విలేజ్ పేరు నేను అర్థం కాలేదు నాకు, అన్నకే కాల్ చేస్తారంటే విలేజ్ పేరు అని చెప్తారు. కావాలనుకున్న వాళ్ళు లైవ్లోకి వెళ్ళి చూడాలి, ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని ఈ ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం కానీ చేయొద్దు. అవన్నీ నేను వీడియోలో చెప్పకూడదు, కొన్ని కొన్ని కారణాలు అనేది ఉంటాయి.
లైవ్లోకి వెళ్ళండి, చూసుకొని నచ్చిన తర్వాత బేరం చేసుకొని కొనుక్కొని తీసుకెళ్ళండి. అడ్వాన్స్లు వేసుకోవడం లేదంటే ఫోన్లో బేరాలు చేసుకోవడం, అక్కడికి వెళ్ళిన తర్వాత అన్న ఇవి మాకు నచ్చలేదు మా అడ్వాన్స్ ఇవ్వండి, లేదంటే ఇవి మాకు నచ్చలేదన్న మేము ఫోన్లో వేరే రేట్ అడిగాం కదా తగ్గించి ఇస్తారా, ఇట్లాంటివి అడిగే కంటే లైవ్లోకి వెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూడడానికి మనకి చాలా బాగా కనిపిస్తాయి. గొర్రెలైనా సరే మేకలైనా సరే ఏమైనా సరే లైవ్లో ఎప్పుడు కూడా చూసి బేరాలు చేయొద్దు, అడ్వాన్స్లు అయితే వేసుకోవద్దు. లైవ్లోకి వెళ్ళండి. ఆ విలేజ్ అయితే ఆ విలేజ్, ఫామ్ దగ్గరకైనా ఎక్కడికైనా లైవ్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకేనా? ఇంకా పల్లెల్లో రైతు వారీగా ఉండే మేకలు, గొర్రెలు, 4 months 5 months పొట్టేడు పిల్లలు కూడా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ వస్తాయి. మన సబ్స్క్రైబర్స్ కూడా కొన్ని లోడ్లు పొట్టేలు పిల్లలు అనేది లోడ్లు ఎత్తున్నా, మేకలు మేకపోతులు లోడ్లు ఎత్తున్నా ఆ వీడియోస్ అనేది రేపు గురువారం అనేది అప్లోడ్ చేస్తారు. రేపు ఉదయం నుంచి సాయంత్రం దాకా మనకు ఆ వీడియోస్ అనేది వస్తాయి. రైతు వారీగా ఉండేటి మన సబ్స్క్రైబర్కి ఎన్ని జీవాలు ఇప్పించాము, ఎంతకి ఇప్పించాము అనే డీటెయిల్స్ అనేది మనం ఆ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.